మాఘ పురాణం 30వ అధ్యాయము. వశిష్ఠ మహారాజు దిలీప మహారాజుతో ఇలా వృత్తాంతాన్ని, మార్కండేయ వృత్తాంతాన్ని చెప్తున్నాడు. మాఘ పురాణం 30వ అధ్యాయంలో మృకండ మహర్షి దంపతులకు సంతానం లేకపోవడంతో శివుణ్ణి పూజించి వరం పొందారు. ఆ వరప్రసాదంగా మార్కండేయుడు జన్మించాడు. కానీ అతని ఆయుష్ 16 ఏండ్లే అని శివుడు నిర్ణయించాడు. పెరిగి పెద్దవాడైన మార్కండేయుని ఆయుష్ పూర్తి అవుతున్న సమయంలో కుటుంబం మొత్తము కాశీకి వెళ్ళి శివుణ్ణి ఆరాధించడం ప్రారంభించారు. రాత్రింబగలు శివలింగాన్ని పూజిస్తూ ధ్యానిస్తూ గడిపేడివాడు మార్కండేయుడు. 16వ జన్మదినము రోజున యముడు అతని ప్రాణాలు తీసుకుని వెళ్ళగా ధ్యానంలో ఉన్న మార్కండేయుని చుట్టూ తేజస్సు ఏర్పడి యముడు అతని దగ్గరికి చేరలేకపోయాడు. కోపించిన యముడు కాలపాశాన్ని విసిరాడు. భయంతో శివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై త్రిశూలంతో యముణ్ణి సంహరించాడు. తన భక్తుడైన మార్కండేయుని రక్షించడానికి శివుడు యముణ్ణి చంపడం చూసి ఆశ్చర్యపోయిన దేవతలు శివుని కోపం చల్లార్చాక యముణ్ణి బ్రతికించమని కోరారు. యముడు బ్రతికిస్తూ మరలా తనను భక్తుల దగ్గరికి రావద్దని హెచ్చరించాడు శివుడు. కుమారుడు చిరంజీవి అవ్వడంతో సంతోషించిన మృకండ మహర్షి ఈ సంఘటన మాఘమాస ప్రభావాన్ని తెలియచేస్తుందని భావించి ఆ మాసం గురించి ప్రజలకు చెప్పుకుంటూ ఉండేటివాడు. మాఘ పురాణం 30వ అధ్యాయమునందు ఈ క్రిందంగా చెప్పబడి ఉన్నది. మార్కండేయుని యొక్క వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునికి మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన కలిగిన మార్కండేయుడు బయటపడుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము ఈ విధంగా చెప్పదొడిగిరి. మార్కండేయుని ఆయు 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. 5 ఏళ్లు నిండగానే కుమారుడికి ఉపనయనాది వైదిక కర్మములు అన్నిటినీ పూర్తి చేసిరి. ఆ 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచరి కాలములోనే సకల శాస్త్రములు, వేదాంతము, పురాణ ఇతిహాస్యములు, స్మృతులు పఠించి గుణవంతుడు అయ్యి ప్రశంసలను అందుకొనుచుండెను. అయినను మరుద్వతి మృకండులు నిత్యమును మార్కండేయునికి, కుమారా, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించినవు. నీ బుద్ధి కుశలతచే అందరూ మన్నల్ని పొందుచున్నావు. అందులకు మేమెంతో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తిభావంతో మెలుగవలెను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. కాన నీవు అట్లే చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పుచుండేడివారు.
అట్లనే 15 సంవత్సరాలు గడిచిపోయింది. రోజు రోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువగానున్నవి, ఎక్కువై సాగాయి. వారు నిరంతరము మనసులోనే దుఃఖించుచున్నారు. పరమశివుని వరప్రసాదముకు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలచి మహర్షులు అందరినీ ఆహ్వానించి ఆహ్వానం పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకండు ఆనందం పొంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునికి నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించినారు. అట్లు చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరు ఇట్లు వారించుటకు కారణమేమని ప్రశ్నించెను. అంత వశిష్ఠుల వారి, ఈ బాలుడికి కొద్ది దినములోనే మరణించగలడు. మీరందరూ అతని దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించితిరి కదా, అది ఎట్లాగును? ఇతని ఆయుర్దాయము 16 ఏండ్లే కదా, ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుచున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరప్రకారం అతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవించును అని చెప్పెను. అంతవరకు మార్కండేయుణ్ణి దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవి అయి వర్ధిల్లమని దీవించినందున వారి వాక్కులు అసత్యముగులని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించిరి. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునియోత్తములారా, మనమందరికీ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోవుదాం రండి అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడుకొని పోయిరి. మునీశ్వరులు యాగమునకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించునాయన అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారం వెళ్ళబుచ్చి కొంత తడపడి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి, పరమేశ్వరుడి బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనసులో శివుణ్ణి ధ్యానించెను. అంతట మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండి, ఇతనికి ఏ ప్రమాదం జరగదు అని పలికి వచ్చా మార్కండేయ, నీవు కాశీక్షేత్రానికి పోయి విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీకు ఏ ప్రమాదం కలగదని ధైర్యంగా చెప్పి పంపివేశను. ఇక అప్పటి నుండి మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చేదనని ఆజ్ఞనిమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటుకు కడంగుడు దుఃఖించి ఎటులకేల మార్కండేయుని దీక్ష కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి బయలుదేరారు. మృకండు కుటుంబ సహితంగా కాశీకి పోయి విశ్వేశ్వర ఆలయ సమీపమునందు ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొనెను. మార్కండేయుడు శివధ్యాన పరుడై రాత్రింబగలు శివలింగమును కడనే ఉండసాగెను.
క్రమంగా అతడు 16వ ఏట ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణాలు కొని తెమ్మని చెప్పగా ఆ నిమిత్తమును వారు శివ సన్నిధిలో ధ్యానం చేసుకుంటున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపనందు నిలువలేకపోయిరి. కాలపాశం విసురుటకు చేతులు నెత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహాతేజ ఆవరించింది. ఆ తేజస్సు యమభటులకు అగ్ని కణం వలె బాధించెను. ఆ బాధ ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతము యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తాను స్వయంగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమును విసిరెను. మార్కండేయుడు కనులు తెరిచి చూచేసరికి యముడు అతని ప్రాణములను తీసుకుని పోవలసిందిగా పోవ సిద్ధముగా నుండగా అతడు భయపడి శివలింగమును కౌగులించుకుని ధ్యానించేసరికి కైలాసవాసుడకు పార్వతీ పతి తన భక్తుని ఆక్రందన విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలంతో యముని సంహరించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములా ప్రార్థించిరి. కోపం చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యాన్ని నెరవేర్చినాడు. తమ వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువును నిచ్చితిరి కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణాలు తీసుకొనుటకు వచ్చెను కదా. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి, అందుకు మేమెంతయో ఆనందించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తమగు యముడు లేకుండుట లోటు కదా. కాని మరలా యముణ్ణి బ్రతికించుడని వేడుకొనిరి. అంతటా ఈశ్వరుడు యముణ్ణి బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దగ్గరికి రావలదు సుమా అని హెచ్చరించి అంతరార్థమయ్యెను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయినందులకు మృకండు మిక్కిలి సంతోషించి తాను చేసిన మాఘమాస వ్రత ఫలమే తన కుమారుణ్ణి కాపాడిందని నమ్మి ఈ మాఘమాస ప్రభావము లోకులందరికీ ఆనాటి నుండి చెప్పుచూ ఉన్నాడు. ఫలస్తుతి. వశిష్ఠుడు దిలీప మహారాజుకి ఘృతసన మదన మహర్షి జానుమునితో ఇట్లనెను. జానుముని, ధర్మ ప్రబోధకములకు మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమైనది. యజ్ఞము మొదలైన పుణ్యకామ్య కర్మములను అన్నిటినీ చేయుట వలన వచ్చినంతటా పుణ్యం కలుగును. మాఘమాస వ్రతము ఒక్కదాని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతం సర్వపుణ్య క్రియల సారము, అన్ని విధములుగా తపస్సులకు సారభూతమైనది, స్వధర్మముల సారము, శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతలు దయ కూడా కలుగుచును. సర్వ సుఖములను ఇచ్చును. ఈ మాఘమాస వ్రతమును గూర్చి నేను చూచిన దానిని, చేసిన దాన్ని, విన్నదాన్ని, తెలిసిన దాన్ని నీకు అడుగగానే చెప్పి తిని. మానవుడు అన్ని ధర్మములు ఆచరించలేకపోయినను మాధవ ప్రీతికరమైన ఈ మాఘమాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వధర్మములు ఆచరించడం వలన వచ్చిన ఫలితము కలుగును.
ఈ పురాణము శ్రీహరి సన్నిధిలో చెప్పునవాడును భక్తితో వినువారును ఇహపరముల యందు సర్వసుఖములు పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరుకోగలరు. సూతుడు శౌనకాది మహామునితో ఇట్లు అనెను: మాఘమాస వ్రతం సర్వపుణ్యములనిచ్చును, ఆ సకల ఐశ్వర్యములనిచ్చును, అన్ని రోగములను పోగొట్టును, జాతక దోషాలు, నక్షత్ర దోషాలు, కర్మను సమస్త గ్రహ దోషాలను తొలగించి ఆయుర్దాయమును పెంచును, యముని కింకరుల బాధ నుంచి తప్పించును, విష్ణు సాన్నిధ్యమును కలిగించును, ముక్తిని కోరిన వారికి ముక్తినిచ్చును, కోరిన కోరికలనిచ్చును, ఇవ్వలేనిదంటూ ఏమైనా ఉందా? అన్నీయు సిద్ధించును. వినే విధేయతలతో కల శిష్యునికి, శ్రద్ధ కలవానికి, మంచి నడవడికి కలవానికి, ఆత్మజ్ఞానికి వ్రతము చేయుడని చెప్పవలెను. శౌనకాది మహామునులకు రోమపూర్ణసుని పుత్రుడు నైమిషారణమున మాఘమాస వ్రతమహిమను వివరించెను. ఈ కథలన్నీ చెప్పని అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి, కొన్ని దిలీప మహారాజు వశిష్ఠ మహర్షికి చెప్పినవి, మరికొన్ని గృహస్థసన మదన మహర్షి జాను మహర్షికి చెప్పినవి, ఇంకొన్ని మొత్తం మీద ఈ కథలన్నిటినీ కలిపి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినవి. సూతుడు అనేక పురాణ కథలు నెరింగిన వాడగుడిచి ఆయా సందర్భంలో ఆయా వ్యక్తులు ఆ వ్యక్తులకు చెప్పిన కథలను కలిపి చెప్పినవి. ఇవన్నీ మాఘమాసం 30 అధ్యాయాలను విన్నవారికి, చదివిన వారికి ఎంతో పుణ్యఫలం కలుగునని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ప్రతి సంవత్సరం కూడా మాఘమాస వ్రతాన్ని విడవకుండా ఆచరించే వారికి తప్పకుండా శివకేశవుల అనుగ్రహం లభిస్తుందనియు, ఇహమందు పరమందు సకల సౌఖ్యాలు అనుభవిస్తారని ఋషి వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకు చెప్పి ఈ విధంగా మాఘమాసాన్ని వృత్తాంతాన్ని పూర్తిగా వివరించాడు. శివార్పణం. శివార్పణం, విష్ణార్పణం. సూతుడు శౌనకాది మహర్షులకు ఈ విధంగా మాఘమాసం యొక్క వృత్తాంతాన్ని ఒక పద్యం రూపంలో చెప్తాడు. మాఘమాసో మహానుమాసః నీరం నారాయణాత్మకం ప్రాతః స్నానం పూజాయంచం భుక్తిముక్తిం ప్రదే శుభం తస్మాన్ ముక్షోన్వో జీవాం తథా యద్వాం ముక్తిం వృత్తయే భజద్వయం కేశం వందే శివాం శివాం నిటలేక్షణాం. భావం: మాఘమాసమైన మహత్తరమైన సర్వోత్తమైన మాసం. జలం నారాయణాత్మకమి. ఈ సమయమున ప్రాతకాలమును స్నానం చేసి ఇష్టదైవమును పూజించి భుక్తిని ఇహలోక సుఖానుభవమును మోక్షమును ఇచ్చును. కావున భయంకరమైన బాధాకరమగు సంసార బంధం నుండి విడుదల మోక్షమును కోరు జీవులారా, భుక్తిని ముక్తిని ప్రసాదించు మాఘమాస ప్రవృత్తికై ప్రయత్నింపుడు. సర్వదేవతాత్మక స్వరూపుడైన శ్రీమన్నారాయణుని గాని నుదుట కనులగల శివుని గాని మాఘమాస వ్రతమును ఆచరించి సేవింపుడు తరింపుడు అంటూ ఇలా శ్లోక రూపంలో పద్య రూపంలో సూతుడు శౌనకాది మహర్షులకు వివరించాడు. శివార్పణం, కేశవార్పణం, నారాయణార్పణం. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాం భవతు.